Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, మీరు లైక్ చేస్తే నా ఛానల్ రికమెండ్ అవుతుంది. సరేనా? ఓకే. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Okay, hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో ఈ మధ్యకాలంలో కూడా చాలామంది కాల్ చేసి చెప్తున్నారు నాకు రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి. సో నేను చెప్పిన మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా ఫాలో అవుతున్నారు. సో మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ వాళ్ళు ఫాలో అవడం వల్ల సక్సెస్ సాధించామని కూడా చెప్తున్నారు. ఓకే, కంగ్రాట్స్ అండి. సో ఒకటి ఏంటంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మా లైఫ్ ఎలా ఉండబోతుంది, ఓకేనా, ఈ రాశుల వారికి మా లైఫ్ ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సో మీకు పూర్తి గైడెన్స్ నేను ఇస్తాను. సరేనా? సరే. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో ఒక గ్రోత్ లేకపోవడము. చాలామందికి ఏంటంటే మా పైన బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా అనే విషయం చాలామందికి తెలియదు. సో మీకు మీ పైన బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా తెలుసుకోవాలన్నా మీరు నాకు కాల్ చేసి అడగవచ్చు, నేను మీకు చెప్తాను. సరేనా? ఓకే. సో కోర్ట్ ఇష్యూస్, విదేశీ ప్రయాణాలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా, వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. సరేనా? ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరే. సో ఎప్పుడైనా సరే నేను అనుకోకుండా ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేయకపోతే, సో నాకు పర్సనల్ పర్సనల్గా ఏదైనా వర్క్ ఉంటేనే నేను వీడియో అప్లోడ్ చేయను, లేదంటే ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకేనా? సో నేను వీడియో అప్లోడ్ చేయలేదని జనరల్గా ఒక కస్టమరు కాల్ చేసి అడిగితే, అంటే ఏంటంటే నాకు పర్సనల్ వర్క్ ఉంటే తప్ప జనరల్గా వీడియో అప్లోడ్ చేయకపోవడం అనేది ఉండదు. సరేనా? సరే, ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఓకే. సో మీరు వచ్చేసి మీ మీ పర్సన్ నేము, మీ మీ person date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, thank you universe, gratitude gratitude, thank you universe. Okay, me మీ పార్ట్నర్ నేము, మీ మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ ముఖారవిందాన్ని imagine చేసుకోండి. ఎనర్జీస్ మీకు చాలా బాగా రిజనేట్ అవుతూ ఉంటాయి. ఓకేనా?
సో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పొద్దున పూట కొంచెం మాట్లాడాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. సరే, Ace of Wands, okay, Four of Pentacles, Nine of Swords, Ten of Swords, Four of Cups, Two of Wands. Okay, నేను ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. సరే, లాస్ట్ కార్డ్ టవర్ కార్డ్. ఓకేనా, టవర్ కార్డ్ కూడా తీసుకుందాం. సరే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా four Ace of Wands, Four of Pentacles, Nine of Swords తోటి ఇక్కడ క్లియర్గా ఇన్సెక్యూరిటీస్ అయితే చాలా ఉన్నాయి. ఫైనాన్స్ పరంగా, అంటే మనీ పరంగా, డబ్బు పరంగా భయాలు, ఫ్యూచర్ గురించి భయాలు, హిడెన్ సీక్రెట్స్ చాలా ఉన్నాయి. అవన్నిటినీ కూడా దాస్తూ చూడండి ఇక్కడ ఇక్కడ ఎంత సఫర్ అవుతున్నారో. నిద్ర పట్టట్లా, టెన్షన్కి నిద్ర పట్టట్లా ఈ పర్సన్కి. కానీ పైకి మాత్రం ఒక డ్రీమీ వరల్డ్లో వ్యవహరిస్తున్నారు అనేది కనబడుతుంది. అంటే డ్రీమీ వరల్డ్ అంటే నేను ఒక రిచ్ పర్సన్ అయిపోవాలి, బాగా డబ్బు సంపాదించాలి, ఒక హై ఎనర్జీలో ఉండాలి, ఒక ఒక హ్యూజ్ నాలెడ్జ్ అనేది నేను సంపాదించాలి, హై లెవెల్లో ఉండాలి, హై స్టేజ్లో ఉండాలి, ఒక రేంజ్లో ఉండాలి నేను అని, ఒక లగ్జరియస్ లైఫ్ అయిపోవాలి, నేను ఒక ఎవరికి అందని ఒక గొప్ప స్టేజ్లో ఉండాలి. సో ఇట్లాంటి కలలు, ఇట్లాంటి డే డ్రీమింగ్, ఒక ఫ్యాంటసీ మాత్రం చాలా ఉన్నాయి. కానీ దానికి తగ్గ సారీ అండి, సో దాని తగ్గ సోర్సెస్, సారీ ఎక్స్ట్రీమ్లీ, సో దాని దగ్గర సోర్సెస్ అయితే లేవు. అంటే ఫ్యూచర్ ఏంటి అనే భయం ఉంది తనలో. At the same time passion అయితే ఉంది మీ మీద, కానీ మిమ్మల్ని ఎలా నేను అప్రోచ్ అవ్వాలి, మీరంటే ప్యాషన్ అయితే ఉంది, ఒక ఫేరీ ఎనర్జీ అయితే ఉంది, కానీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మిమ్మల్ని మీతో లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి, ఎందుకంటే నేను క్యాపబుల్ కాదు, ఈ పర్సన్ క్యాపబుల్ కాదు మీకు ఫైనాన్షియల్గా అనుకోండి, తనకు తన మీద ఉన్న భయాలు అనుకోండి, ఇన్సెక్యూరిటీస్ అనుకోండి, ఏదైనా కానీ తనన్నీ దాస్తున్నారు. మీతో ఒక ఫ్యాంటసీ లైఫ్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఒక ఎట్లా చెప్పాలి, two D level, three D లెవెల్లో, ఫైవ్ డి లెవెల్లో మీరు తన వైఫ్ అయితే బాగుండు, తన హస్బెండ్ అయితే బాగుండు, ఓకేనా, తన లైఫ్ ఎలా ఉండేది, మీతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తుంటే ఎలా ఉంటుంది, డే డ్రీమింగ్ ఫ్యాంటసీస్ క్రియేట్ చేసుకుంటున్నారు. బట్ రియాలిటీ రియాలిటీలోకి వచ్చేసరికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారు, యాంగ్జైటీ, ఒక ఒత్తిడి, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. సో ఎస్పెషల్లీ నైట్ టైం నిద్రపోయే ముందు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. బట్ వాస్తవంలోకి వచ్చేసరికి నిద్ర పట్టక, బట్ రియాలిటీలోకి వచ్చేసరికి నిద్ర పట్టక, మీ మీద అయితే ప్యాషన్ చాలా ఉంది, మీతో న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. కానీ కోరుకున్నంత మాత్రాన అవ అవ్వాలని ఏమీ లేదు కదా, అవునా? వస్తారు మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు మళ్ళీ వెళ్తారు. ఇలా ఎన్నాళ్ళని, ఇలా ఎన్నాళ్ళు మీకంటూ ఏదో ఒక ఏమంటారు, ఒక రిలేషన్షిప్ మీద ఒక నమ్మకం, ఒక కమిట్మెంటు, ఒక అష్యూరెన్సు ఇవ్వాలి కదా. సో ఇది కొంతమంది విషయంలో, కొంతమంది విషయంలో ఈ పర్సన్ చాలా ఏంటంటే కోపం ఎక్కువ, స్టబాన్ పర్సన్ అండ్ ఈగోయిస్టిక్. తను ఏదనుకుంటే అది క్లియర్ చేయాలనుకునే ఒక మైండ్ సెట్ అన్నమాట. తను ఏదనుకుంటే అది క్లియర్ చేయాలనుకునే పర్సన్, చాలా గర్వం అని చెప్పచ్చు, చాలా ప్రౌడ్ అని చెప్పచ్చు, ఓకేనా? సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయో. అంటే ఈ పర్సన్ ఏంటంటే, అంటే నేను ఇక్కడ ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను, సరేనా? ఈ పర్సన్ కొంత నెగిటివిటీలో ఉన్నారు, కొంత నెగిటివిటీతో పోరాడుతున్నారు అనేది కనబడుతుంది. అంటే ఈ పర్సన్ మీద కొంతమంది ఏంటంటే జనరల్గా చేతబడి అంటాం కదా, చేతబడి కావచ్చు, క్షుద్ర పూజలు అట్లాంటివి కావచ్చు. ఈ పర్సన్ మీద కొంతమంది బ్లాక్ మ్యాజిక్, రిచ్ క్రాఫ్ట్ లాంటివి ఈ పర్సన్ని తన అధీనంలోకి తీసుకోవడానికి మంత్రతంత్రాలతోటి ఇలాంటి కొన్ని చేసి ఉన్నారనేది కనబడుతుంది. అండ్ ఆల్సో మీరు ఈ పర్సన్ని పాస్ట్లో ఏమైనా శాపనార్థాలు ఇట్లాంటివి పెట్టి ఉంటే అవి ఫలిస్తున్నాయని కనబడుతుంది. తన కర్మ ఫేస్ చేస్తున్నారని కనబడుతుంది. సో తన మీద బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ జరిగాయి జరిగినాయి. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉంటే అందువల్ల మీ పర్సన్కి మీ మీద ధ్యాస లేకుండా ఉన్నాయి, మీ ముందు తిరుగుతున్నా కూడా, ఓకే. అంటే ఈ పర్సన్ తన మైండ్ నెగిటివ్గా మారిపోయింది, అలా చేసి ఉన్నారు. కొంతమంది విషయంలో మీరు at the same time past life పాపాలు, కర్మలు అన్నీ ఈ పీరియడ్లో అనుభవిస్తున్నారు అనేది కూడా కనబడుతుంది. అందుకనే కూడా మీ పర్సన్ నెగిటివ్గా బిహేవ్ చేయడం, పట్టించుకోకుండా ఉండడము, అసలు ఈ రిలేషన్షిప్లో కేరింగ్ అనేది లేకుండా ఉండడం చూస్తున్నారు, ఓకేనా? అంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే కార్మిక్ ఇష్యూస్ ఉన్నాయో, ఇంకా మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్లో జరిగినవే అక్కడి నుంచి లెసన్స్ నేర్చుకోకుండా మళ్ళీ ఈ జన్మలోకి వచ్చి ఇక్కడ కూడా ఒకదానికి మించి ఒకటి అనుభవాలు జరుగుతున్నా కూడా, మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ జరుగుతున్నా కూడా లెసన్స్ నేర్చుకోవట్లే మీరు. మీరు ఏదైతే నేర్చుకోవాల్సిన లెసన్స్ మీరు నేర్చుకోవట్లే, మీ పర్సన్ నేర్చుకోవాల్సిన లెసన్స్ మీ పర్సన్ నేర్చుకోవట్లే. ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారనేది కనబడుతుంది. ఓకేనా? అంటే మీరు ఈ పర్సన్ని ఏంటంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఆ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎవరికి వాళ్ళు దూరం జరగ జరగాలనుకుంటున్నా కూడా పోనీ అలా కూడా వెళ్ళిపోదామా అనుకుంటే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామా, అసలు మీరు వద్దు అనుకుని దూరంగా వెళ్ళిపోదామా, దూరంగా వాళ్ళు వెళ్ళినా అక్కడి నుంచి దూరంగా వెళ్ళినా మళ్ళీ ఫిజికల్గా అయితే ఎంత దూరంగా ఉండగలుగుతున్నారు, కానీ మెంటల్లీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. తిరిగి తిరిగి ఆ పర్సన్ కూడా మిమ్మల్ని ఆలోచిస్తున్నారు. This is past life and karmic connection అనమాట. This is past life connection అంటే కార్మిక్ కనెక్షన్. అంటే మనకు లైఫ్లో ఏదైనా అబ్స్టాకిల్ వచ్చిందంటే దాని నుంచి మనము ఏం నేర్చుకోవాలి, ఈ అబ్స్టాకిల్ ఎందుకు వచ్చింది, దానికి కారణాలు ఏంటి అనేది తెలుసుకోవాలి, లెసన్స్ కూడా నేర్చుకోవాలి. మీరు చేస్తున్న మంచి మీకు మంచి అవ్వచ్చు, కానీ అవతల వాళ్ళకి అది మంచి అనిపించకపోవచ్చు కదా, అవునా? అవతల వాళ్ళకి అది నెగిటివ్ కావచ్చు కదా. సో అందుకనే అంటే ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఈ పర్సన్ లైఫ్లో అయితే టూ చాయిసెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు కాక సమ్ అదర్ చాయిస్ ఏదో ఉంది. ఈ రెండు మార్గాల్లోనూ ఎటు వెళ్ళాలి, ఎవరిని చూస్ చేసుకోవాలి, హిడెన్గా ఆ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ సిచ్యువేషన్ ఏదో ఉంది. అది రొమాంటిక్ థర్డ్ పార్టీనా, లేకుంటే ఉన్నటువంటి సమస్యల, స్ట్రగుల్సా, తన సర్కమ్స్టెన్సెసా అంటే తన సిచ్యువేషన్సా, తన కెరియరా, తన ఫైనాన్షియల్ సిచ్యువేషన్సా, లేకపోతే తన బ్లాకేజెసా, అంటే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మీరు కాక తన అదర్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి వాళ్ళకి డెఫినెట్గా. సో టోటల్గా ఏంటంటే ఒక యాంగ్జైటీ, ఒక డిప్రెషన్లో డిప్రెషన్లో ఉన్నారని అయితే కనబడుతుంది. ఓకేనా? సో తన బ్లాకేజెస్ అంటే ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి, hidden hidden problems, hidden secrets అయితే ఏవో ఉన్నాయి. సో మీరు కాక తనకు అదర్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి అని కూడా వీళ్ళు చెప్తున్నారు డెఫినెట్గా. ఓకేనా? సరే, మరి ఎనర్జీస్ ఎవరు మీరు చూసుకోండి. ఓకేనా? అట్లీస్ట్ మరి ఎనర్జీస్ మీకు కొంతవరకైనా సరే రిజనేట్ అయితే, కొంతవరకైనా సరే మీకు కనెక్ట్ అవుతే ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే సో మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది మీ career, me job or career or business growth ఎలా ఉండబోతుంది, ఓకేనా? సో ఇంకా మ్యారేజ్కి సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు గైడెన్స్ ఇస్తాను. సరేనా? Okay, thank you friends, all the best.